Hi అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ సారకంద కూర నేను ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తానండి. ఇగోటిని సారకంద ఈ మాత్రం సైజు ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. సారకంద కట్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే చేతులు కొంచెం దురద దురద వస్తాయన్నమాట. ఇగోటిని 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలి. గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుందాం. ఇవి మరగాలి. ఈ వాటర్లోని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఒక చిన్న స్పూన్తో సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ వాటర్ మరగాలి. ఇదిగోటి వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సారకంద ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిపోయాయండి. ఇవి మరీ మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు వీటిని తీసేసి స్ట్రైనర్లో వేసేసి వడగట్టేసుకోవాలన్నమాట. వాటర్ అంతానా ఇగోటండి, వాటర్ అంతా తీసేసుకొని ఉంచేయాలి బయటలాగా. ఇది ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగిద్దాం. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం. ఓ 3-4 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాలి. తెల్లుల్లి ఒక 7-8 రెబ్బలు వేసుకోవాలి. కొంచెం వేగాలి ఇవి.
నెక్స్ట్ శనగపప్పు కొంచెం వేసుకోవాలి. మినపప్పు ఒక హాఫ్ స్పూన్, ఆవాలు ఒక హాఫ్ స్పూన్. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 2. కొంచెం వేగాలి ఇవి. ఉల్లిపాయ ముక్కలు మనం తరిగి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఇవి ఎర్రగా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం, కారం కొంచెం, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించి వేగిపోయిందండి ఈ తాలింపు. మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఈ సారకంద ముక్కలు, ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇవి ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఇలాగా వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్ ఇలా ఉంచుకోవాలి, మగ్గించాలి బాగాన. ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత కొంచెం వాటర్ చెంచా వేసుకోవాలన్నమాట. ఇలాగా కొంచెం ఇప్పుడు మూత పెట్టుకొని అలా మగ్గనివ్వాలి ఒక 5 నిమిషాల పాటు. ఇలాగా అయిపోయిందండి, సారకంద కూర రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసి గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఈ కర్రీకి కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి.
ఎంతో రుచిగా ఉండే సారకంద కూర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.